ఈడీ విచారణపై వివరణ ఇచ్చిన అల్లు అరవింద్, నేను రెండు వేల పదిహేడులో ఒక ప్రాపర్టీ కొన్నాను. కొన్నప్పుడు అందులో ఒక మైనర్ వాటాదారుడిగా ఉన్నాడు. అతను బ్యాంకు లోన్ తీసుకొని కట్టలేదు. దీనిపై ఈడీ ఎంక్వైరీ జరిగింది. ఆ ఈడీ ఎంక్వైరీలో అక్కడ బుక్స్ ఆఫ్ అకౌంట్స్లో నా పేరు ఉన్నది. ఈడీ వచ్చి అడిగితే బాధ్యత గల సిటిజన్గా వెళ్ళాను. నేను వెళ్ళి వివరణ ఇచ్చాను, అంతే. దీనిని మీడియా పెద్దగా చూపిస్తున్నారు. వాళ్ళు ఎంక్వైరీ అడిగితే వెళ్ళాను, అంతకు మించి ఏమీ లేదు. అల్లు అరవింద్.
ఒక ఒక్క ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క ఈరోజు కాదు, నిన్న నేను టూ థౌజండ్ సెవెంటీన్లో ఒక ప్రాపర్టీ కొన్నాను. ఆ ప్రాపర్టీ కొన్నప్పుడు అందులో ఒక మైనర్ వాటాదారుడి ప్రాప భాగం ఉంటే అది నేను కొన్నా. కొన్న తర్వాత అతను ఈడీ ప్రాబ్లం ఏదో ఉంది, అతను బ్యాంకు లోను తీసుకుని అది ఏదో కట్టలేదు, దాని మీద అతనికి ఈడీ ఎంక్వైరీ ఉంది. ఆ ఈడీ ఎంక్వైరీ అక్కడ బుక్ బుక్స్ ఆఫ్ అకౌంట్స్లో నా పేరున్నప్పుడు నన్ను ఈడీ వచ్చి అడిగితే బాధ్యతగా నేను ఒక సిటిజన్గా చెప్పాలి కదా, లా అబైడింగ్ సిటిజన్గా నేను వెళ్ళి దానికి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాను. దానికి సంబంధించిన అకౌంట్ అదే అడిగారు, అంతే తప్పితే దీన్ని మీడియాలో ప్రపోర్షనేట్గా కొంచెం పెద్దది చేసి చెప్పటం, వారు ఏదో ఒక ఎంక్వైరీ అడిగారు, నేను వెళ్ళి చెప్పొచ్చాను, ఇంతకు తప్పితే నేను చెప్పేది ఏమీ లేదు. ఏమండి, అవన్నీ నేను ఒక ఒక కేసు అక్కడ ఈడీలో ఉన్నప్పుడు నేను ఇవన్నీ చెప్పడం కరెక్ట్ కాదు, చెప్పలేను. Thank you.
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.